తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Tirumala laddu అపవిత్రత గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. లడ్డు విషయంలో గత ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించిందా? కల్తీ జరిగితే ప్రక్షాళన ఎక్కడి నుంచి ప్రారంభించాలి? ఇప్పటికే కొన్ని దిద్దుబాటు చర్యల్ని కొత్త ప్రభుత్వం చేపట్టినప్పటికీ ఇవి సరిపోవు అనేటువంటి అభిప్రాయం భక్తుల మనోభావాలను బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. కేంద్రం కూడా ఈ కల్తీలపై సీరియస్గా ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఓవరాల్గా ప్రక్షాళన జరగడానికి కూడా ఆస్కారం ఉంది అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. సో ఈ దిశగా చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎంతవరకు అవకాశం ఉంది? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. Chandu Srinivas గారు, నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకటి, తిరుమలలో ఉన్నటువంటి మొత్తం వ్యవహారాలన్నింటినీ సరిదిద్దాలనేది ఒక సంకల్పం. రెండోది, ఈ కల్తీల నేపథ్యంలో భక్తుల మనోభావాలు ప్రపంచ స్థాయిలో తీవ్రంగా ఇప్పుడు రోధిస్తున్నటువంటి పరిస్థితి. పరిష్కారం తీసుకురావాలంటే అసలు ఎక్కడ మొదలు కావాలి ప్రక్షాళన? అసలు ఇప్పుడు ఆల్రెడీ లడ్డూని మేము ఆ కల్తీలన్నింటినీ పరిహరించేసామని చెప్తే కూడా సాటిస్ఫై అయ్యేటువంటి పరిస్థితి కనిపించట్లా. సో ఏ విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
డెఫినెట్గా అండి. ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. మనం ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు కుటుంబ సమేతంగా వెళ్తాం, కాలినడకన వెళ్తాం. చిన్నతనం నుంచి మన తల్లిదండ్రులు మనకు నేర్పారు. ఆ తర్వాత మన బిడ్డలు కూడా అదే ఫాలో అవుతారు. మీరన్నట్టు not only India కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందువులే కావచ్చు, వాటికన్ సిటీ తర్వాత అత్యంత ఎక్కువ భక్తులు కావచ్చు, ఆదాయం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానమే. అటువంటి తిరుమలకి పవిత్రతకు దెబ్బ తగిలిందంటే అందరూ కూడా గుండెలు గాయపడుతున్నట్టే. మనం చూస్తున్నాం ఈ 2 రోజుల నుంచి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాంట్లో లడ్డులో అపవిత్రమైందని చెప్పారు, అప్పటి నుంచి కూడా ఇది ప్రపంచవ్యాప్తంగా అందరి మనోభావాలు దెబ్బతింది. దీన్ని ఎక్కడ ఫుల్ స్టాప్ పడాలంటే దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. సనాతన సంప్రదాయాలను గౌరవించాలి. దీన్ని కఠినంగా కూడా దీని కేంద్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆ సనాతన బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి. చేసి దాంట్లో మేధావుల్ని, హిందూ సంరక్షణకి పాటుపడే వాళ్ళని దాంట్లో మెంబర్గా పెట్టాలి.
ఇప్పుడు అన్ని పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఈ జరుగుతున్నటువంటి కల్తీ పైన కానీ అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాల పైన కానీ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఒక వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి వచ్చింది కాబట్టి నింద అటువైపు వెళ్తుంది కాబట్టి వాళ్ళ మీద మిగతా అన్ని పార్టీలు ప్రక్షాళన చేయాలనే కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏకంగా ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాల భద్రతకు సంబంధించి అక్కడ ఇలాంటి వ్యవహారాలు నిరోధించడానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అంటున్నారు. అసలు పాసిబిలిటీస్ ఉన్నాయా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలను పర్యవేక్షించేటువంటి? ఇప్పుడు ఉన్నటువంటి టీటీడీనే సక్రమంగా పనిచేయట్లేదు అనేటువంటి విమర్శలు ఉన్నప్పుడు, అది కూడా రాజకీయంగా ఒక షెల్టర్ జోన్ అవుతుంది అనేటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు ఇంకొక బోర్డు వస్తే ప్రయోజనాలు నెరవేరుతాయా?
డెఫినెట్గా చేయాలండి. ఇప్పుడు గతంలో ఇప్పుడు పరిపాలించినప్పుడు బ్రిటిష్ వాళ్ళకు ముందు అనేక మంది పరిపాలించారు. వాళ్ళంతా హిందూ సనాతన సంప్రదాయాన్ని ఇబ్బంది గురి చేసి గుడులను పగలగొట్టి ధ్వంసం చేసి చరిత్ర తెరమరుగై చేశారు. గత 5 సంవత్సరాలు 165 గుడుల మీద దాడులు జరిగినాయి. మనం అంతర్వేదుల రథం దగ్ధం అయింది చూసాం, మనం చూసి చూడనట్టుగా ఉన్నారు. దీన్ని ఎక్కడో చోట పులి స్టాప్ పడకపోతే, మన సంప్రదాయం మన సంస్కృతిని కాపాడుకోలేకపోతే, మనం ఆరాధించే దేవుళ్ళు కూడా మనం సంరక్షించుకోకపోతే మనం ఇంకా ఏం చేసినట్టు? ప్రపంచంలో చైనాకు మించి జనాభా ఉండి 145 కోట్ల జనాభా ఉండి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం వైపు చూస్తుంటే మన కట్టుబొట్టు మన సంస్కృతి సంప్రదాయాల్ని ఇతర దేశాల్లో వచ్చి ఇక్కడ సంస్కృతిలో మమేకమై అవుతూ ఉంటే మన గుడుల్ని మన దేవాలయాల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? మరి ఎక్కడో చోట పులి స్టాప్ పడిపోతే ఇప్పుడు ఈ ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ అయింది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సజెషన్ ఏదైతే ఉందో ఈ ఆలయాలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దాంట్లో మేధావులు ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు, అందరిని పెట్టేసి దీన్ని సంరక్షించుకోవడం తప్పితే ఇప్పుడు సెంట్రల్ కూడా సీరియస్గా తీసుకుంది.
ఓకే.
నడ్డా గారు ఆదేశించారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు స్పందించారు, తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు స్పందించడం, ఆ లడ్డు పవిత్రత హిందూ ధర్మశాస్త్రాన్ని హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించాలని ఆయన కూడా ట్వీట్ చేయటం, పార్టీలకు అతీతంగా సిపిఐ నారాయణ కూడా గత 5 సంవత్సరాలు జరిగింది ఏదైనా కూడా ఆయన చెప్పగలిగాడు.
ఓకే.
అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తలు అనేక మంది ముందుకు వచ్చి మన సంస్కృతిని మన దేవాలయాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత, this is the right time sir. అంటే ప్రక్షాళనకి కేశవ్ గారు ఇప్పుడు నడుము బిగించాలి. ఇప్పుడు కూడా మనం చేసుకోలేకపోతే మనకు అప్పుడు ఆ రోజుల్లో పరిపాలించి మన మీద నెత్తిన మీద స్వారీ చేసిన వాళ్ళు కూడా మన గుడుల్ని మన ధ్వంసం చేస్తే చివరికి ఇప్పుడు వారణాసి మనం చూసాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వ హయాంలో అయోధ్య రామ మందిరం పునర్నిర్మాణం జరగటం కావచ్చు, తర్వాత ఎక్కడైతే వారణాసిలో కావచ్చు, ఇవన్నీ కూడా తెరమరుగవుతున్న మన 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 ధ్వంసం చేస్తే ఆ రోజున మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆ ఉన్న వాటిని కూడా పరీక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నడుము బిగించాలా? అదేవిధంగా మనకున్న
ఒకవేళ ఈ కల్తీకి సంబంధించి క్లియర్గా చర్యలు తీసుకోవాలంటే ఎవరిని బాధ్యులు చేస్తారు? ఎవరిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?
డెఫినెట్గా అప్పుడున్న పాలకులు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా, ఇప్పుడు నెయ్యి ఎంత ఖరీదు చేసిందో మనం అందరికీ తెలుసు. అవును, పవిత్రంగా అక్కడ ఇప్పుడు సంపద లేదా? టీటీడీలో డబ్బులు లేవా? మనం అంతా మీరైనా నేనైనా మనం వెళ్ళినప్పుడు ఎంతో కొంత మనం స్వామివారికి ఇవ్వాలనుకుంటాం కదా. అనేక మంది కోట్ల రూపాయలు దానం చేసే వాళ్ళు ఉంటారు. మరి సరికొండ వెంగమాంబ అన్నదానం నిత్యం లక్షలాది మందికి ఇచ్చే ఉన్నారు. దాన్ని మంచి నాణ్యతమైన ఇవ్వాలి, వచ్చిన వాళ్ళకు కూడా ఫ్రీగా అన్నీ చేయాలి. అక్కడ కమర్షియల్ కాకూడదండి పైన కొండ మీద.
ఓకే.
ఇప్పుడు నెయ్యి విషయంలో రాజీ పడకూడదు. గత ప్రభుత్వం రాజీ పడబట్టే ఈరోజు అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాలా. ఇప్పుడు సిబిఐకి ఇస్తారా కేంద్ర ప్రభుత్వం?
కోర్టులు కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు హైకోర్టులో దీనికి సంబంధించి పిటిషన్స్ వేశారు, అలానే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి కూడా లేఖ రాశారు.
సుప్రీంకోర్టులో కూడా వేశారు.
ఇది చాలామంది మనోభావాలను గాయపరిచేటువంటి అంశం, వాస్తవాలు తెలియాలి. సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఎక్కడికి వెళ్తుంది ఈ విచారణ అనేటువంటి పర్వం? ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ ముగుస్తుంది?
డెఫినెట్గా అండి, వందల కోట్ల మంది ఉన్న జనాభా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజం కావచ్చు, గొప్ప దేశం ఈ భారతదేశం. ఈ సంస్కృతి సంప్రదాయాన్ని, ఈ గుడుల్ని, మన దేవుణ్ణి మనం సంరక్షించుకోవాల బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది ఏ విధంగా సిబిఐకి ఎంక్వైరీ కాల్ఫర్ చేస్తారా, కేంద్ర విజిలెన్స్ సంస్థలు ఉంటాయి, వాళ్ళ బృందాలు వస్తాయా, ఏదైనా కానీ తప్పు జరిగిందని సాక్షాత్తు తిరుమల ఈవో గారే శ్యామలరావు గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు. జరిగిన మాట వాస్తవం, మేము తిప్పి పంపాం, దాని మీద విచారణ చేస్తున్నాం అన్నారు. ఇప్పుడు అంతకుముందున్న నందిని నుంచి తీసుకుంటున్నాం, కర్ణాటక స్టేట్ నుంచి ఆ నెయ్యిని తెప్పించి ఇప్పుడు మంచి నాణ్యమైన లడ్డూని ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా గత ప్రభుత్వంలో తప్పు ఎవరు చేసినా అప్పుడు అధికారులు ప్రోత్సహించారా?
సో లడ్డు పవిత్రతని పునరుద్ధరించామని చెప్తుంది టీటీడీ అయితే, అంటే ఈవో గారు చేసినటువంటి స్టేట్మెంట్. అది భక్తులు ఎంతవరకు నమ్ముతారు?
అదే నమ్మాలి అంటే వాళ్ళకి అక్కడ దేవునికి ఇచ్చే కైంకర్యాలు కావచ్చు, ప్రసాదాల విషయంలో కావచ్చు, భక్తులకి ఇచ్చే అన్నదానం చేసే విషయంలో కావచ్చు, ఎక్కడ రాజీ పడకుండా ఆ మార్పు అనేది ఇప్పుడైనా ఇప్పుడు విజిలెన్స్ నివేదిక ఇవ్వాలి, ఈవో గారు దానికి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలి. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా, ఇది కేంద్ర ప్రభుత్వంలోకి వెళ్ళింది, ఇప్పుడు రాష్ట్రం సరిహద్దు దాటి కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళింది కాబట్టి ఇది దేశవ్యాప్త సమస్య అయింది. దీన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి కేంద్ర విజిలెన్స్ స్థాయిలో బృందం పంపిస్తారా, లేకపోతే సిబిఐ ఎంటర్ అయిద్దా, ఏదైనా కానీ సామాన్య మానవుడు ఈ రోజున 2-3 రోజుల నుంచి సరైన నిద్ర కూడా లేదు. ఎందుకు మన దేవుళ్ళని మన కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న ఆ పవిత్రంగా భావించే ఆ లడ్డు కూడా కలుషితం అయితే ఇంకా మనకి ఇంకేముంటుంది అనేది బాధలో ఉన్నారు. ఆ బాధ నుంచి ఉపశమనం కలగాలంటే కఠినమైన సెక్షన్స్, కఠినమైన నిఘా సంస్థలు కావచ్చు, ఏదైనా కావచ్చు, దీనికి ఎవరున్నారో వాళ్ళని శిక్షించాలి. నాణ్యతని ప్రామాణికంగా మంచిగా ప్రజలకి అక్కడ వచ్చే భక్తులు కనుక ఆ పలహారాలు అందగలిగితే ఇంకంతకంటే ఏముంటుంది.
Right thank you Chandu Srinivas గారు. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చకి ఒక ఫుల్ స్టాప్ పడాలంటే సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సిన అవసరం ఉంది తిరుపతి లడ్డు కలుషితానికి సంబంధించి అని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ చేసినటువంటి సూచనని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఒక రక్షణ బోర్డు ఏర్పాటు చేస్తే కనుక ఇటువంటి దురాగతాలు జరిగేటువంటి వాటిని పరిరక్షించడానికి లేదా నివారించడానికి అవకాశం ఉంటుందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.